రాజకీయాలన్నీ వేడివేడిగా ఉన్నాయి. మరి మీరు చాలా సౌమ్యంగా ప్రశాంతంగా ఉన్నట్టున్నారు, చాలా కంఫర్టబుల్గా ఉన్నారు, ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు. మిమ్మల్ని చూడగానే మరి చాలామంది ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళే హడావుడి, జెండాలు, కార్యక్రమాలు, కార్యకర్తలు హడావుడిగా ఉన్నారు. మీరు ఈ వాతావరణం చూడగానే మాకు చాలా ప్లజెంట్గా ఉంది. ఏంటి మీరు unguturu నియోజకవర్గంలో రేపు జనసేన పార్టీ తరఫున అభ్యర్థిగా రంగంలో ఉన్న ఆలోచన ఉందా, లేకపోతే పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నాం కాబట్టి పార్టీ కార్యక్రమంలో నిమగ్నం అవుతుందని చెప్పి ఆలోచన చేస్తున్నారా?
మేము ఇక్కడ జనసేన పార్టీని నెగ్గించడానికి ఎంతో కష్టపడి క్షేత్రస్థాయిలో కూడా మేము అన్ని విధాలుగా కూడా రెడీగా ఉన్నాం. దీనికి అల్టిమేట్గా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడే మేము ఎదురుకెళ్తాం. ఆయన చెప్పే నిర్ణయానికి మేము అన్నిటికీ కూడా సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ఎన్నికలు ఇంకా దగ్గరలో ఉన్నాయి, మా అయితే 75 డేస్ ఉన్నాయి. మరి unguturu నియోజకవర్గం అంటే చాలా ప్రాతినిధ్యం, మంచి ప్రాధాన్యత ఉన్న కాన్స్టిట్యున్సీ, మరి కాపులకు కూడా ఎక్కువ మంది ఉన్న కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం. మరి మీరే క్షత్రియ సామాజిక వర్గం సంబంధించిన నాయకుడిగా ఉన్నారు. మరి ఈ రెండు సామాజిక వర్గాలు బలంగా ఉన్న ఈ నియోజకవర్గంలో మరి రేపు మీరు unguturu సీట్ని మీరు అడిగారా, లేకపోతే పార్టీ అధిష్టానం ఇస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, జనసేన పార్టీ అనేది ఒక కులానికో మతానికో చెందింది కాదు. మా పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఉండాలనే కోరిక మేరకు ఆయన నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించి రాబోయే కాలంలో ఎలక్షన్లో కూడా పొత్తులో భాగంగా వాళ్ళు నిర్ణయించుకునే నిర్ణయానికి మా నుంచునేటట్టుగానే ఉంటుంది తప్ప ఇక్కడ కులాలకి ఇవన్నీ ఎక్కడా కూడా ఆయన దగ్గర ప్రస్తావన ఉండదు. అక్కడ ప్రజలకి అందుబాటులో ఎవరు అవుతూ ఉంటారో, ప్రజలకు ఉపయోగపడే స్థితిలో ఎవరు ఉంటారో అన్నీ ఆయన బేరు చేసుకుని దాన్ని బట్టి ఆయన టికెట్లు కేటాయించడమే తప్ప ఎక్కడా కూడా మన వేరే ఉద్దేశం ఏముండదు.
రాజకీయాలు చేస్తున్నారు. అంటే జనసేన అంటేనే కాపు సామాజిక వర్గం, కాపులు అంటేనే జనసేన అని ఒక ప్రచారం జరుగుతుందిగా.
అలాంటి ప్రచారం ఉత్తి ప్రచారమే. ఎందుకంటే ఆయన్ని మానసికంగా ఇబ్బంది ఎన్నో దాంట్లో చెప్పారు. ఎందుకంటే నేను అన్ని కులాలను కూడా రావాలి, ఒక కులం గురించి కాదు, కుల ప్రస్తావన ఎక్కడ ఉండదు. ఎందుకంటే నేను దగ్గరగా చూస్తూ ఉన్నాను. నేను కుల ప్రస్తావన ఉంటే నన్ను రానివ్వరు అక్కడికి దగ్గరలో. ఇప్పుడు మనల్ని కూడా ముందు నుంచి ఎంతో ప్రోత్సహించి మా ద్వారా కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ ప్రజలకు ఏదన్నా ఏ సమస్య ఉన్నా తెలియజేయమంటున్నారు. ఆ సమస్యను మనం పరిష్కరించే దిశగా మనం వెళ్దామని అనేక కార్యక్రమాలు చెప్పారు. ఆ కార్యక్రమాలు అన్నింటిని కూడా మేము చేసుకుంటాం.
ఓకే, జనసేన పార్టీలకు మీరు ఎప్పుడు వచ్చారు?
మేము జనసేన పార్టీలో ఒక ఏప్రిల్ 8వ తారీఖున జాయిన్ అయ్యాం. అంటే ఒక 2 years, రేపు ఏప్రిల్ 8కి ఒక 2 years అవుతుంది.
2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఏంటి, ఏ లక్ష్యంతో పార్టీలో జాయిన్ అయ్యారు మీరు?
యాక్చువల్గా మేము సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళం. మేము ఇక్కడ మంచినీళ్ళు లేని వాళ్ళకి మంచినీళ్ళు వాటర్ సప్లై అది చేస్తాం ఎక్కడన్నా ఇబ్బంది ఉన్నప్పుడు. అలాగే మేము మా తల్లిదండ్రుల పేరున శ్రీ లక్ష్మీనారాయణ ఫౌండేషన్ అని చెప్పి ద్వారకా తిరుమల నడిచెళ్ళే భక్తులకి వాళ్ళకి అక్కడ అకామిడేషను, అలాగే ఏ టైంలో ఏ వసతి కావాలో ఆ వసతిని కల్పించడం అన్నీ చేసుకుంటా మేము చిన్న చిన్న కార్యక్రమాలు మాకు ఆ దేవుడు కల్పించిన దాంట్లో
ఉన్నదంతా సర్వీస్ చేస్తున్నారు, సేవ చేస్తున్నారు.
ఎంతో కొంత మాకు మానవ సేవే మాధవ సేవ అని నమ్మి బలంగా మేము ఆ సేవా కార్యక్రమాలు చేస్తామంటే అనుకోకుండా మా జిల్లా అధ్యక్షులు కొడకలపూడి గోవిందరావు గారు, అలాగే మా పక్కన తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ గారు బొలిశెట్టి శ్రీని గారు, అలా పిఏసి సభ్యులు కనకరాజు సూరి గారు, వీళ్ళు వచ్చి మాట్లాడి మీరు చేసేదానికి ఇంకా బలం ఇంకా పెరుగుతుంది, మన అందరం కలిపి ఎదురు చేస్తే కళ్యాణ్ గారు కూడా అదే ఉద్దేశంలో ఉన్నారు, మీరు పార్టీలోకి వస్తే బాగుంటుందని చెప్పారు వాళ్ళు.
శ్రీనివాస్ గారు, ఓకే.
అక్కడి నుంచి మనోహర్ గారి దగ్గరికి వెళ్ళి మనోహర్ గారి దగ్గర కూడా మాట్లాడి చేస్తే 100% జాయిన్ అవ్వండి, మనం చేసేది కూడా అదే, మనకు అందరూ బాగుండాలి, మనం కూడా అందులో ఉండాలన్న ఉద్దేశంతో.
జాయిన్ అయినప్పుడు ఏంటి, ఏదైనా కమిట్మెంట్ పార్టీ కానీ మీరు కానీ భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పిద్దామని చెప్పి అలాంటి హామీలు ఏమైనా లభించాయా మీకు?
అసలు ఏ కమిట్మెంట్ లేవు, ఏం మాట్లాడాలి. ఇదే మేము ఇలా సేవా కార్యక్రమాలు ఇలా చేస్తున్నాం, మీతో పాటు మీరు ఏ కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమంలో కూడా మేము కూడా పాల్గొంటామని చెప్పి జాయిన్ అయ్యాం తప్ప ఎక్కడ ఫలానా కమిట్మెంట్లు కానీ ఇది ఎక్కడ వాళ్ళు మాట్లాడలేదు.
మరి unguturu నియోజకవర్గంలో ఎక్కడ చూసినా వేళ జనసేన పార్టీ మీయే హోర్డింగ్స్ ఉన్నాయి, ఏ రోడ్లో వెళ్ళినా మీయే కనపడుతుంది. చాలా విస్తృతమైన స్థాయిలో ప్రచార కార్యక్రమాలు మీరు బోర్డ్స్ పెట్టారు, హోర్డింగ్స్ పెట్టారు. ప్రజల్లో కూడా చాలా మమేకమయ్యి మీరు అండర్ గ్రౌండ్గా ప్రజలతో కూడా మమేకం అవుతున్నారని చెప్పి అంటున్నారు. ఎలా ఉంది ప్రజలు మీరు వెళ్ళి కలిసినప్పుడు వాళ్ళ స్పందన ఎలా ఉంది?
మేము వెళ్ళి కలిసేటప్పటికి ఇక్కడ మెయిన్ మాకు వాటర్ ప్రాబ్లం ఎక్కువ. ఈ నియోజకవర్గంలో వచ్చేటప్పటికి తాగు మంచినీరుకే ఇబ్బంది పడుతూ ఉంటారు చాలా గ్రామాలు.
ఓకే. మరి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారుగా, ఆయన చాలా కోట్లు ఖర్చు పెట్టారు అంటున్నారు unguturu నియోజకవర్గానికి.
మంచినీళ్ళు ఉంటే మమ్మల్ని అడగరు కదా, మంచినీళ్ళు మేము పంపించి పూర్వకాలం రోజుల్లో చూసేవాళ్ళు. నేను చిన్నప్పుడు ఎక్కడెక్కడ దుక్కుని సైకిల్ మీద తెచ్చాం. ఈ రోజున కూడా లోపల నుంచి రోడ్డు మీదకి వచ్చి బిందెలతో పట్టుకుంటారు. మా ఎంఏ ఉండే,
అంటే హైవేకి దగ్గర కొన్ని విలేజ్ల్లో ఆ సమస్య ఉందని బాగా కొంచెం
మాది కొల్లేరు పరివాహక ప్రాంతం కాబట్టి ఇంకా అక్కడ ఈ కెనాల్స్ ద్వారా అన్నీ అవటం వల్ల వాళ్ళకి మంచినీళ్ళు ఇబ్బంది ఉంటుంది. అలాగే మనకి అనుకోని విపత్తులు వచ్చినప్పుడు కరెంట్లో 1 వీక్ లేకపోవటం ఆయా గ్రామాల్లో, లేకపోతే పైప్ లైన్లు సరిగ్గా పనిచేయకపోవటం, రకరకాల ఇబ్బందులు వచ్చినప్పుడు మా జన సైనికులు అందరూ కూడా వాళ్ళు చెప్పి తీసుకెళ్ళి వీళ్ళ దగ్గరుండి సర్వీస్ కూడా స్వచ్ఛందంగా మా జన సైనికులు అందరూ కూడా దగ్గరుండి పోస్తున్నారు అందరు. వాళ్ళు కూడా వచ్చి పట్టుకోవటం.
మరి అన్ని మీరు unguturu నియోజకవర్గం ఇంచుమించుగా కొల్లేరుకి దగ్గరగా ఉన్న విలేజ్లు కూడా కొన్ని మీకు యాడ్ అయి ఉన్నాయి. మరి అన్ని చెరువులతో వేశారు, మరి వాటి వల్ల కూడా ప్రజలకి వాటర్ సమస్య ఉత్పన్నం అవుతుంది.
దాన్ని మనం ఆల్టర్నేటివ్గా ఒక మంచినీరు పైప్ లైన్ తీసుకెళ్ళాలి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.